శ్రీకృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే వచ్చే ఫలితాలు సంపూర్ణ వివరణ. శ్రీకృష్ణుడు కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆనందానికి, జ్ఞానానికి, కర్మయోగానికి, భక్తికి ప్రత్యక్ష స్వరూపం. ఆయన విగ్రహం మీ ఇంట్లో ఉంటే ఆ ఇంటిలో దైవిక చైతన్యం నిరంతరం ప్రవహిస్తుంది. ఒకటి. ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. శ్రీకృష్ణుడి విగ్రహం ఉండే ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. నెగటివ్ శక్తులు దూరమవుతాయి. భయాలు, ఆందోళనలు తగ్గుతాయి. ఇంట్లో తగాదాలు తగ్గి ఐక్యత పెరుగుతుంది. కారణం ఏమిటంటే కృష్ణుడు ఆనంద స్వరూపుడు. ఆయన ఉన్న చోట దుఃఖానికి చోటు ఉండదు. రెండు. కుటుంబ జీవితానికి మహా ఆశీర్వాదం. శ్రీకృష్ణుడి విగ్రహం ఉన్న ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. అపార్థాలు తగ్గుతాయి. పిల్లలు మంచిగా చదువుతారు. కుటుంబంలో పరస్పర గౌరవం పెరుగుతుంది. కృష్ణుడు భార్యాభర్తల మధ్య ప్రేమకి, నమ్మకానికి ప్రతీక. మూడు. ధన, ఐశ్వర్య వృద్ధి. శ్రీకృష్ణుడు మహాలక్ష్మి సమేతుడుగా పూజింపబడతాడు. అందుకే ఇంట్లో ధనవృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. అప్పుల భారం క్రమంగా తగ్గుతుంది. నిష్కర్మయోగాన్ని ఆచరించే వారికి కృష్ణుడు నిరంతరం ధనధాన్యాలతో ఆశీర్వదిస్తాడు. నాలుగు. పిల్లల మనస్సు మంచిదారిలో నడుస్తుంది. శ్రీకృష్ణుడిని రోజూ చూసే పిల్లలు తెలివిగా మారతారు. భక్తి కలిగి ఉంటారు. చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. కళలు, సంగీతం, చదువులో అభివృద్ధి చెందుతారు. కృష్ణుడు బాల స్వరూపం కాబట్టి పిల్లలకు రక్షణ కవచంలా ఉంటుంది. ఐదు. ఉద్యోగ, వ్యాపారాలలో విజయం. శ్రీకృష్ణుడి విగ్రహం ఉండే ఇల్లు నిర్ణయ శక్తి పెరుగుతుంది. తప్పు మార్గంలో నడిచే ఆలోచనలు తగ్గుతాయి. మోసాలు, నష్టాలు తగ్గుతాయి. సక్రమ మార్గంలో లాభం వస్తుంది. కృష్ణుని బోధన: నీ కర్తవ్యం నీవు చేయి, ఫలాన్ని నాకు అప్పగించు. ఈ భావన జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. ఆరు. మానసిక ప్రశాంతత, భయ నివారణ. ఈ రోజుల్లో టెన్షన్, భయం, డిప్రెషన్, నిద్రలేమి ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి. శ్రీకృష్ణుడి విగ్రహం ఉన్న ఇంట్లో మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. భయాలు తగ్గుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితం మీద విశ్వాసం పెరుగుతుంది. ఏడు. కర్మ బంధనాల నుండి విముక్తి దారి. శ్రీకృష్ణుడి బోధ: నిష్కామ కర్మ అంటే ఫలితంపై ఆశ లేకుండా పని చేయడం, ఆసక్తి తగ్గడం, పాప కర్మలు క్రమంగా పోవడం, ఆత్మిక ఎదుగుదల జరుగడం. అలా కృష్ణుడి సన్నిధిలో నివసించే వ్యక్తి జీవితమే మారిపోతుంది. ఎనిమిది. దాంపత్య సుఖం, సంతానం యోగం. శ్రీకృష్ణ విగ్రహం ఉన్న ఇంట్లో దాంపత్య సుఖం పెరుగుతుంది. సంతానం సమస్యలు తగ్గుతాయి. వంశ విస్తారం కలుగుతుంది. ప్రత్యేకంగా రాధా కృష్ణ విగ్రహం ఉంటే ఈ ఫలితాలు మరింత బలంగా వస్తాయి. శ్రీకృష్ణ విగ్రహాన్ని ఇంట్లో ఎలా ఉంచాలి? వాస్తు నియమాలు: తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖంగా ఉంచాలి. ఎత్తైన స్థలంలో ప్రతిష్ఠించాలి. నేలమీద పెట్టకూడదు. పడక గదిలో పెట్టకూడదు. మరుగుదొడ్డి పక్కన పెట్టకూడదు. విరిగిన విగ్రహం అసలు ఉంచకూడదు. ఏ రూపంలో కృష్ణుడిని ఉంచుకుంటే ఏ ఫలితం? బాలకృష్ణుడు సంతానం, ఆనందం. వేణుగోపాలుడు ధనం, కళలు. రాధాకృష్ణులు ప్రేమ, దాంపత్య సుఖం. గీత బోధించే కృష్ణుడు జ్ఞానం, జీవిత మార్గదర్శకం. చేయకూడని తప్పులు: విగ్రహం ముందు గొడవలు, అపవిత్ర స్థితిలో పూజ, రోజులు తరబడి పూజ చేయకుండా వదిలేయడం, విగ్రహం ధూళితో నిండిపోయేలా ఉంచడం. ముగింపు సారం: శ్రీకృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉంటే ఆనందం, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సుఖం, మానసిక శాంతి, భక్తి, కర్మ విముక్తి మార్గం ఇవన్నీ సహజంగా మీ జీవితంలో ప్రవేశిస్తాయి.